పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు ఆగస్టు 6వ తారీఖు. మార్కు సువార్త 9వ అధ్యాయము 2వ వచనము నుండి 10వ వచనం వరకు. 6 రోజులు గడిచిన పిదప యేసు పేతురు, యాకోబు, యోహానులను మాత్రము వెంట తీసుకొని ఒక ఉన్నత పర్వతము పైకి వెళ్ళెను. అచ్చట వారి ఎదుట ఆయన దివ్యరూపమును ధరించెను. ఆయన వస్త్రములు వెలుగువలె ప్రకాశించెను. ఈ లోకములో ఎవడను చలువ చేయజాలనంత తెల్లగా ఉండెను. ఏలియా, మోషే కనిపించి యేసుతో సంభాషించుటను వారు చూచిరి. అప్పుడు పేతురు, బోధకుడా, మనము ఇచటనే ఉండుట మేలు. మీకు, మోషేకు, ఏలియాకు 3 పర్ణశాలలు నిర్మింతుము అని తనకు తెలియకయే పలికెను. శిష్యులు భయభ్రాంతులైరి. అప్పుడు ఒక మేఘము వారిని ఆవరించెను. ఆ మేఘమండలము నుండి, ఈయన నా ప్రియకుమారుడు, ఈయనను ఆలకింపుడు అని ఒక వాణి వినిపించెను. అంతటా వారు చూడగా వారికి యేసు తప్ప మరెవరూ కనిపింపలేదు. వారు పర్వతము నుండి దిగివచ్చుచుండ యేసు వారితో, మనుష్య కుమారుడు మృతుల నుండి పునరుత్థానమగు వరకు మీరు ఈ వృత్తాంతమును ఎవ్వరితో చెప్పరాదు అని ఆజ్ఞాపించెను. ఈ పునరుత్థాన అంతరార్థము ఏమై ఉండును అని వారు ఒకరినొకరు ప్రశ్నించుకొనసాగిరి. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.